హరి ఓం అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నా ఈ వీడియో చూస్తున్న నా వ్యూవర్స్ అందరికీ thank you so much friends. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. సో ఎందుకు వచ్చానంటే, నా పక్కన నించుంది కదా, తను మా చిన్న చెల్లి అనమాట. తనకి పెళ్లి సంబంధం చూడడానికి వచ్చారండి మగ పెళ్లి వారు. సో అందుకే అమ్మ పిలిస్తే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఆ రోజు మార్నింగ్ 8 o'clockకి నేను వెళ్ళానండి. సో అందుకే నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో చల్లదన్నం తినేస్తున్నాను. నించొని ఉంది కదా, తనే మా చిన్న చెల్లి. ఎత్తుకున్న చిన్న పాప ఏమో తమ్ముడు చిన్న కూతురండి, మా మేన కోడలు. గెస్ట్ అయితే ఆల్రెడీ వచ్చేసారండి. సో వాళ్ళకి ట్రీట్ చేయాలి కదా. మా రెండో చెల్లి అయితే టీ చేసిందండి. తను టీ అయితే చాలా బాగా చేస్తుంది. తినే మా రెండో చెల్లి అనమాట. ఇప్పుడు మా మరదలు చుట్టాల కోసము ఏమేమి సర్వ్ చేసామో తను రెడీ చేస్తుందండి. చూడండి ఒకసారి. స్వీట్స్, అలాగే బిస్కెట్, బనానా. అంటే అఫ్కోర్స్ వచ్చిన చుట్టాలు అన్నీ తినేరు అనుకోండి, కాకపోతే మనము మర్యాద కోసం పెట్టాలి కదా. మర్యాదలో అయితే తగ్గేదే లేదండి. మేమేం చేసామంటే ముందు ఫస్ట్ వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళైతే ఇచ్చామండి. ఈ రోజుల్లో అయితే ఫ్రెండ్స్ మన పాత పద్ధతులు కొందరే ఫాలో అవుతున్నారు, అందరూ అయితే అవడం లేదు నాకు తెలిసి. సో ఫ్రెండ్స్, గెస్ట్ రాగానే మేమేం చేసామంటే పంచదార నీళ్ళు ఇచ్చామండి, కొంచెం కొంచెం పద్ధతి ప్రకారంగా. తర్వాత స్వీట్స్ పెట్టాము, అలాగే డ్రింక్ ఇచ్చాము. చెల్లికి కూడా చూపించామండి. మా రెండో చెల్లి చూడండి, వెంట వెంటనే సెల్ఫ్ మొత్తం క్లీన్ చేసేస్తుంది. ఇంతకీ సంబంధం ఏ ఊరి నుంచి వచ్చిందో చెప్పలేదు కదండి. ఆ అబ్బాయి వాళ్ళదైతే వైజాగ్ ఫ్రెండ్స్. దేవుడి దయ వల్ల ఈ మ్యాచ్ అయితే వాళ్ళకి నచ్చి మాకు నచ్చి చెల్లికి సంబంధం ఫిక్స్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో త్వరలోనే శుభకార్యం జరుగుతుంది అన్నమాట. Thank you for watching my video.